ప్రభాస్ నాకు చాలా సహాయం చేశాడు. Kota srinivas Rao గారి సంచలనమైన వ్యాఖ్యలు. Kota srinivas Rao గారు ఇలాంటి వ్యాఖ్యలు చేయడంతో ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. ఎన్నో సినిమాల్లో నటించి తన నటనతో ఎంతో మందిని మెప్పించి ప్రతి ఒక్కరిని మెస్మరైజ్ చేశారు Kota srinivas Rao గారు. అలాంటి అయినా ఇప్పుడు మాత్రం కాస్త సినిమాలకు దూరంగా ఉంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. దానికి కారణం అనారోగ్యం. Kota srinivas Rao గారికి బీపీ, షుగర్ వల్ల ఎంతగానో అనారోగ్య సమస్యలు వచ్చి పడ్డాయి. కాలికి పుండు కావడం, నడవలేని స్థితిలో ఉండడం, ఇదంతా కూడా చూసిన ఇండస్ట్రీ వర్గాల వారు ఎంతగానో ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారట. అయితే మరి ఈ విషయం తెలుసుకున్నటువంటి రెబల్ స్టార్ ప్రభాస్ Kota srinivas Rao దగ్గరికి వెళ్ళారట. ఇక వెళ్ళడం మాత్రమే కాకుండా ఆయనతో మాట్లాడుతూ, మీతో కలిసి నటించిన ప్రతి క్షణం కూడా చాలా సంతోషంగా అనిపించేది. మీలాంటి ఒక నటుడు మా అందరి మధ్యలో ఉండడం మాకు చాలా ఇష్టం. కానీ కొన్ని అనారోగ్య కారణాల వల్ల మీరు ఇలా బాధపడడం నాకు అస్సలు నచ్చడం లేదు. అందుకోసమని మీ యొక్క ఆరోగ్య సమస్యల గురించి ప్రతి ఒక్క దానికి నేనే దగ్గరుండి మరి చూసుకుంటాను అని ఆలోచించి ప్రభాస్ Kota srinivas Rao గారి యొక్క ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తలు తీసుకున్నారట. దీంతో Kota srinivas Rao గారు మాట్లాడుతూ, ప్రభాస్ నేను ఇలాంటి స్థితిలో ఉండడం చూసి ఎంతగానో చలించిపోయాడు. వెంటనే నాకు సహాయం చేస్తూ నాకు చాలా తోడుగా ఉన్నాడు. అందుకు గాను నేను చాలా చాలా సంతోషకరంగా ఉన్నాను అంటూ Kota srinivas Rao గారు ప్రభాస్ గురించి ఎమోషనల్ కామెంట్స్.